Hello everyone, good morning. Tally Lokesh YouTube ఛానల్కి మోస్ట్ welcome అండి. సో ఈరోజు మీతో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ డిస్కస్ చేయబోతున్నాను. సో అది ఏమిటి అనేది చెప్పబోతాను. ఓకే, అదేవిధంగా ఫస్ట్ టైం మన యొక్క ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే నేను ఇచ్చే ఎలాంటి అప్డేషన్స్ అయినా మీకు రీచ్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మన ఛానల్ నుంచి ఆన్లైన్ ట్రైనింగ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. So like Tally Prime, Tally E R P advanced Excel, Photoshop వీటి మీద కూడా మీకు ట్రైనింగ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అక్కడ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. ఓకే, సో ఈరోజు మీతో నేను డిస్కస్ చేయబోయేది ఏంటంటే, ఒక అకౌంటెంట్గా మనం జాబ్ చేయాలి అనుకున్నప్పుడు మనకు అకౌంటెంట్ మీద కావచ్చు, టాలీ ఆపరేటర్ మీద కావచ్చు, జాబ్స్ కావాలి అనుకున్నప్పుడు ఒక ఎక్స్పీరియన్స్ పర్సన్ రెజ్యూమ్ ఏ విధంగా ఉండాలి. సో ఆ రెజ్యూమ్లో అన్నెసెసరీ సంబంధించిన టోటల్ మ్యాటర్ ఉండాల్సిన అవసరం ఉండదు. ఓన్లీ ఎక్స్పీరియన్స్ సంబంధించి, మన ఎడ్యుకేషన్ సంబంధించి, ఓకే, మన అచీవ్మెంట్స్ కావచ్చు, మన టెక్నికల్ స్కిల్స్ కావచ్చు, అవి మాత్రమే సెట్ చేసుకొని మనం ఒక రెజ్యూమ్ని ఎలా క్రియేట్ చేయాలి, ఓకే, క్రియేట్ చేసిన తర్వాత ఎలా డిజైన్ చేసుకోవాలి, ఎలా ఉంటే మనకు మన యొక్క రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అవుతుంది, naukri.comలో కానీ ఇండీడ్ డాట్ కామ్లో కానీ ఏ విధంగా ఉంటే మన రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది, ఎంత ఎక్స్పీరియన్స్ ఉంటే షార్ట్ లిస్ట్ అవుతుంది, ఓకే, మనకి ఏమేమి తెలిసి ఉండాలి. సో అవన్నీ కూడా మీతో ఈరోజు నేను ఒక ఎక్స్పీరియన్స్ పర్సన్కి, అంటే ఒక ఎక్స్పీరియన్స్ పర్సన్ అకౌంటెంట్గా మంచి ప్యాకేజ్తో జాబ్ తెచ్చుకోవాలంటే రెజ్యూమ్ ఎలా ఉండాలనేది ఈరోజు చూపిస్తాను. సో ఆల్రెడీ ఇంతకుముందు ఒక ఫార్మాట్ నేను యూట్యూబ్లో పెట్టున్నాను. ఓకే, ఇది సెకండ్ ఫార్మాట్. ఇలాంటి ఫార్మాట్లు ఇంకా నేను చాలా పెడతాను. మీకు దాంట్లో ఏ ఫార్మాట్ నచ్చితే ఆ ఫార్మాట్లో మీరు క్రియేట్ చేసుకుని నౌకరీలో అప్లోడ్ చేసుకోండి. Okay, so done. Yeah, చూడండి రెజ్యూమ్ అండి. నేమ్, ఇక్కడ నేమ్ ఇచ్చుకోండి. సో తర్వాత మీ ఈమెయిల్ ఐడి ఏదైతే ఉంటుందో ఆ ఈమెయిల్ ఐడి ఇక్కడ ఇచ్చుకోండి. తర్వాత మీ మొబైల్ నెంబర్, మీ మొబైల్ని నెంబర్ని ఇక్కడ టైప్ చేసుకోండి. తర్వాత మీ యొక్క కెరీర్ ఆబ్జెక్టివ్, దానికి సంబంధించి ఒక టూ లైన్స్ మీరు ఇక్కడ రాసుకోవాలి.
ఓకే, ఇలా రాసుకున్న తర్వాత మీ ఎక్స్పీరియన్స్, మీ ఎక్స్పీరియన్స్ ఎందుకు అంటే ఏ దాని మీద మీకు ఎక్స్పీరియన్స్ ఉంది, ఏమేం మీకు ఆ అకౌంటెంట్గా మీరు వర్క్ చేసిన ప్లేస్లో మీరు ఏమేమి డీల్ చేశారు, అది త్రీ ఇయర్స్ ఉంటే త్రీ ఇయర్స్, ఫోర్ ఇయర్స్ ఉంటే ఫోర్ ఇయర్స్, టూ ఇయర్స్ ఉంటే టూ ఇయర్స్, ఫైవ్ ఇయర్స్ ఉంటే ఫైవ్ ఇయర్స్, అక్కడ మీరు ఏం డీల్ చేశారు, ఆ డీల్ చేసినట్టు అన్నీ కూడా ఇక్కడ మీరు ప్రజెంట్ చేసుకోవాలి. అప్పుడే మీకు వాటి మీద అవగాహన ఉందని వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది. ఓకే, అవి ఏంటి, ఏం డీల్ చేశారు రియల్ టైంలో అనేది మనం చూసుకుంటే అవన్నీ ఇక్కడ మేము ప్రజెంట్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ చూడండి, రెజ్యూమ్ ఫార్మాట్ ఇలా ఉండాలండి. ఇలా ఉంటేనే బాగా మీకు రావడానికి ఛాన్స్ ఉంటుంది. చూడండి, ఇక్కడ day to day entries in Tally, salary booking, payment booking, expense booking, basic knowledge of P F, E S I, P T, T D S, G S T, bank reconciliation. So maintaining day to day accounting covering purchase, sales, stock and expense accounts, maintaining payables and receivables, checking of bills and expense reports, data entry in Tally, reconciliation of accounts including bank reconciliation, and preparation of G S T complaint, invoices and annexures, payroll accounting, payment of taxes, process payments to vendors, M I S report generation as per business needs using with sales and purchase reports, manage petty cash and pass necessary journal entries, knowledge G S T provisions and filing of G S T returns, coordinate with auditors during finalization of accounts. ఇలాంటివి స్టాండర్డ్ సంబంధించిన మ్యాటర్ ఇక్కడ మనం రెజ్యూమ్లో పెడితే ఈజీగా మన యొక్క రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అవడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంటుంది. ఈ పదాలు మీరు రియలిస్టిక్గా మీ వర్క్ ప్లేస్లో మీరు చేసుకున్నట్లయితే మీ ఎక్స్పీరియన్స్ని ఈ విధంగా డిజైన్ చేసుకోవాలి. ఇలా డిజైన్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు కాల్స్ వస్తాయి ఇమీడియట్గా. ఓకే, సో అందుకోసమే ఈ రెజ్యూమ్ ఫార్మాట్ మీకు చూపిస్తున్నాను. Okay, done. ఇంకా కొంచెం కిందికి వద్దామంటే మీ educational qualifications. So S S C, intermediate, B Com, M B A. So me education ఏదైతే అంతవరకు ఇలా డిజైన్ చేసుకోండి. Board of university, year, percentage. Okay, మీరు ఏ డిస్టిక్ అయితే ఏ డిస్టిక్, ఏ స్టేట్ అయితే ఏ స్టేట్, వాటి యొక్క డీటెయిల్స్ ఇక్కడ పెట్టుకోవాలి. ఓకే, సో తర్వాత మనం చూసుకుంటే టెక్నికల్ స్కిల్స్. మీకు టెక్నికల్ స్కిల్స్లో ఏమేమి తెలుసు, Application like M S Office, Photoshop, video editing, మీకు ఏం తెలుసుంటే ఆ అప్లికేషన్స్ ఇక్కడ ఇచ్చుకోండి. తర్వాత అకౌంటింగ్ ప్యాకేజ్, ఇంకా మనం అకౌంటెంట్గా వెళ్తున్నాం కాబట్టి మీకు ఏది తెలుసుంటే అది టాలీ ప్రైమ్, అదేవిధంగా ఒక ఎస్ఏపి తెలుసుంటే ఎస్ఏపి ఫికో, ఓకేనా. ఇంకా టాలీ ప్రైమ్ కాకుండా వింగ్స్ అని, ఫోకస్ అని, అలాంటి సాఫ్ట్వేర్ గురించి కూడా మీకు తెలుసుంటే అవి కూడా ఇక్కడ మెన్షన్ చేసుకోవచ్చు టెక్నికల్ పాయింట్స్. ఎందుకంటే రెజ్యూమ్ చూస్తేనే అప్రిషియేట్ అవ్వాలి. సో ఒకవేళ మనం ఐదు పేజీలు ఆరు పేజీలు రాయడం కంటే చూస్తూనే బాగా వాళ్ళకి కనిపించాలి, కంటెంట్ ఉంది అని అనిపించుకోవాలి.
సో అందుకోసం ఈ రెజ్యూమ్ మీకు తయారు చేసి చూపించడం జరుగుతుంది. ఓకే, మీకు రియల్ టైంలో నువ్వు చదివేటప్పుడు నీ యొక్క అచీవ్మెంట్స్ అండ్ రివార్డ్స్ ఏమైనా ఉంటే ఇక్కడ మెన్షన్ చేసుకోవచ్చు మీరు. ఓకే, ఏ దాని మీద చేసావు, ఏ దాని మీద అవేర్నెస్ క్యాంప్ చేసావు, ఇక్కడ చూడండి రూరల్ మార్కెటింగ్, తర్వాత మనకి ఏదైనా సెమినార్స్లో కానీ, ఓకే, తర్వాత మీరు ఏదైనా ప్రజెంటేషన్లో ఇవ్వడంలో కానీ, ఏదైనా టెక్నాలజీ గురించి చెప్పడంలో కానీ, ఏదైనా cyber security and ethical hacking సంబంధించిన అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ వర్క్షాప్స్ కానీ ఏమైనా డిజైన్ చేసి ఉంటే కానీ, ఓకే, సో ఇలా ఇవన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. ఎక్కడైనా మీరు ఇండస్ట్రియల్ విజిట్ ఏమైనా పెట్టుకున్నా కూడా అవన్నీ ఇక్కడ మీరు అచీవ్మెంట్స్ అండ్ అవార్డ్స్లో మీరు చూపించుకోవచ్చు. ఓకే, సో తర్వాత బ్రీఫ్ లాస్ట్లో మీ profile information, father name, date of birth, gender, marital status, nationality, language note, ఇవన్నీ మీకు ఉపయోగించుకోవచ్చు. తర్వాత లాస్ట్ డిక్లరేషన్, డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత మీ యొక్క నేమ్ అనేది ఇక్కడ ఇచ్చుకోవచ్చు. ఇంత సింపుల్గా ఒక ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్కి ఇలా సెట్ చేసుకుంటే చాలు. ఇంకా ఎలాంటి మనకు రెజ్యూమ్ అనేది ఎక్కువ ఇన్ఫర్మేషన్ అవసరం లేదు. ఎందుకంటే ఎక్కువ two pages, three pages, four pages అవసరం లేదు. మినిమం టూ పేజెస్ ఉంటే చాలు. Minimum two pages enough. So అదనమాట. ఓకే, ఇలాంటి వాటితో మీకు రెజ్యూమ్స్తో ఇంకా చాలా మీకు తీసుకురావడం జరుగుతుంది. ఆ రెజ్యూమ్స్లలో మీకు ఏ ఫార్మాట్ నచ్చితే ఆ ఫార్మాట్ను మీరు డిజైన్ చేసుకొని మీరు నౌకరీలో కానీ ఇండీడ్ డాట్ కామ్లో కానీ మీరు అప్లై చేసుకోండి. ఈజీగా మీకు షార్ట్ లిస్ట్ అవడానికి ఛాన్స్ ఉంటుంది. సో హండ్రెడ్ పర్సెంట్ ఈ రెజ్యూమ్ మీకు బాగుంటుందని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే మంచిగా డిజైన్ చేసాం కాబట్టి. ఓకే, ఈ విధంగా మీరు పెట్టుకొని ఇన్కమ్లో naukri dot కామ్లో కానీ, ఇండీడ్లో కానీ, షేన్ డాట్ కామ్లో కానీ ఎక్కడైనా కానీ మీరు అప్లై చేసుకుని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ఒక ఎక్స్పీరి ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్కి ఈ విధంగా డిజైన్ చేసుకోవాలి. ఓకేనా? సో ఇలాంటి వాటితో మీ ముందరికి ఇంకా చాలా రావడం జరుగుతుంది. ప్లీజ్ మన యొక్క ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సో దయచేసి ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి నాలెడ్జ్ మన ఛానల్ నుంచి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? Thank you, thank you very much. Me Tally Lokesh.